Hello guys, this is Mayuri. Welcome back to my channel Mayu shorts and vlogs.
నేనైతే ఈసారి రెండో కార్తీక సోమవారం
నేనైతే రెండో కార్తీక సోమవారం ఇట్లా వత్తులు కాల్చుకున్న 1000. సండే రోజు తులసి కళ్యాణం చేసుకొని మండే రోజు Kartheeka deepam పెట్టిన. ఇట్లా ఈసారి అయితే నేను ఇట్లా పెద్ద పిండి ప్రమిదలో పెట్టుకున్నా. ఎప్పుడైనా కొత్త తెస్తుండే, సో వెళ్ళలే ఈసారి. ఈ 2 డేస్ అయితే Kartheeka pournami అని వీలవుతుందో లేదో అని పెట్టేసిన.
బట్ కుదిరింది ఆ దేవుడి దయ వల్ల. నేను Kartheeka pournami రోజు టెంపుల్కి వెళ్ళిన, అక్కడ కూడా Kartheeka deepam పెట్టుకున్న 365 ఒత్తులు. ఇది Kartheeka pournami రోజు, వెనస్డే రోజు.
ఇంట్లో దేవుళ్ళకి దీపం పెట్టేసుకొని అన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళినాం. 11:30 అయింది. కరీంనగర్లో ఇది ఒక్కటే ఉంటుంది శివాలయము, కాపువాడలో ఉంటుంది. ఇది కొన్ని ఏళ్ళ క్రితం టెంపుల్ అన్నమాట. చాలా బాగుంటుంది, చిన్నగా ఉన్నా కూడా. జనాలు ఫుల్ ఉండే ఆ రోజు. గుడి అంతా కార్తీక దీపాలతో వెలిగిపోతుంది మార్నింగ్ నుంచే. ఎక్కడ చూసిన దీపాలే. నేను జస్ట్ అట్లా దర్శనం చేసుకుందామని వెళ్ళినా కానీ అక్కడ అన్ని పాలు, కొబ్బరికాయలు, ఉసిరి దీపం, 365 ఒత్తులు ఇవన్నీ అమ్మేసరికి ఇక తీసుకున్నా. గుళ్ళో కూడా పెడితే అయిపోతుంది కదా అన్నట్టు తీసుకొని పాలతో శివలింగంకి అభిషేకం చేసి అట్లనే దీపం కూడా పెట్టేసిన. వీడియో తీయమంటే మా వాళ్ళకి కాళ్ళు నొత్తాయి, చేతులు నొత్తాయి. అన్నీ నేనే తీసుకుంటా మ్యాక్సిమం. గిట్లా నేను ఏదైనా కనిపించేది ఉంటే అప్పుడు ఇస్తా ఫోన్ వాళ్ళకి, కాకపోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది ఊరికే తీయడానికి. సో లైట్ తీసుకుంటా బయట ఇట్లా. మేము మా పాపతో కూడా ఇట్లా పాలతో అభిషేకం చేపించిన అన్ని శివలింగాలకి. అట్లా అదొక సాటిస్ఫాక్షన్. అక్కడ ఆవు పాలు అని చెప్పి అమ్ముతారు కానీ అవి ఆవు పాలో ఏ పాలో తెలియదు ఇక మనకి, అనుకోవాలంతే.
ఫుల్ జనాలు ఉండే, నాకు ప్లేస్ కూడా దొరకలేదు. ఇట్లా లాస్ట్ కూర్చున్నా. దీపం పెడతా టెంపుల్లో అని ప్లాన్ లేదు కాబట్టి నేను తీసుకున్న వాటితోటే సింపుల్గా ఇట్లా పెట్టేసుకున్నా. తర్వాత అక్కడ నుంచి మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం, అంటే మా మేనత్త వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంట్లో కార్తీక పౌర్ణమికి ఎవ్రీ ఇయర్ Sathyanarayana vratham చేసుకుంటారు అనమాట.
సో అక్కడికి వెళ్ళినాం. కొత్త కలర్లు కూడా వేసుకున్నారు వాళ్ళు ఈసారి. వెళ్ళేసరికి అక్కడ మా పెద్ద ఆంటీ, మా నానమ్మ, ఇంకా Family మెంబర్స్ అయితే అందరు వచ్చిండ్రు. మా మమ్మీ అండ్ డాడీ ఇంకా రాలేదు. వాళ్ళు కొంచెం దూరం నుంచి రావాలి కాబట్టి రాలేదన్నమాట. ఈమె వందన, మా పెద్ద ఆంటీ కూతురు, డాడీ వాళ్ళ అక్క వాళ్ళ కూతురు అనమాట. చాలా వీడియోస్లో మీకు చెప్పిన వందన అని. అక్కడ కూర్చున్నది మా చిన్న ఆంటీ Family, వాళ్ళిద్దరు మా సన్నీ అండ్ అబ్బి. మా మామయ్య కూడా ఉన్నాడు, పీట కట్ సైడ్ కూర్చున్నాడు. ఇక నేను ఇక్కడ నుంచి వీడియో తీస్తున్నా కాబట్టి కనిపిస్తలేడు.
లక్ష్మీ నమః, సుప్రదాయ నమః, శుభాయ నమః, హిరణ్య ప్రాకారాయ నమః, సముద్రతనయాయ నమః, జయాయ నమః, మంగళాయ నమః, దివ్యే నమః, విష్ణువక్షస్థలస్థితాయ నమః, విష్ణుపత్ని ప్రసన్నాక్ష నమః, నారాయణ సమాశ్రితాయ నమః, దారిద్ర్యధ్వంసిన్యే నమః, దివ్యే నమః, సర్వోపద్రవార్ణ్యే నమః, నవదుర్గాయ నమః, కాళ్యే బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః, ఓం త్రికాజ్ఞానపన్నాయ నమః, ఓం భువనేశ్వర్యై నమః. అక్షతలు వేసి నమస్కారం చేయండి. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని అక్షతాన్ని సమర్పయామి. అగరబత్తి చూపించండి. ఓం దశాంగులం సమర్పయామి. చేతులు అడగండి. హస్తో ప్రక్షాళయామి. తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. ఓం హిరణ్యగర్భగర్భస్థం హేమబీజ విభావసోహాంత పుణ్య భరతమత శాంతి ప్రయచ్చమేత్ ఇది తాంబూలం సమర్పయాజనం. కర్పూరం వెలిగించండి. ఇప్పుడు ఇక్కడ సామాన్ మొత్తం కళాధరావతంసకం విలాసిలోక రక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. శని అభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆ 9 గ్రహాలకు 9 కొడుకుల వేసి నమస్కారం చేయండి. ఆర్యాంబరధరం శ్వేతచిన పత్ని పుత్ర పరివార సమేతం గ్రహమండల ప్రవిష్టమస్మిన్ కిరణ సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే సమచతురష్టాకారమండల భగవంతం చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఆగ్నేయమూలపు నందదీపం దగ్గర కుడుకలో చంద్రుడు. చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. నమస్కరోమి అభిముఖే కరోమి సూక సుప్రసన్నో వరదో భవ స్థిరాసన్ పురయజమానస్య చంద్రానుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు.
ఇక వచ్చిన వాళ్ళందరికీ పసుపు కుంకుమలు పెట్టాలి కాబట్టి ఆ డ్యూటీ మా వందన తీసుకుంది. ఇక తినేవాళ్ళు లోపల తింటున్నారు, నేను కూడా తినేసిన. పూజ ఈసారి కొంచెం లేట్గా స్టార్ట్ అయింది, 2:30కి అట్లా. అయిపోయేసరికి 3:30, 4 అయింది. ఇక అంతా అయిపోయిన తర్వాత హారతి ఇస్తాం కదా.
తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే అన్నవరములో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవము. శ్రీ సత్యనారాయణుని సేవకురా హారతులేరమ్మా. అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా, పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ.
కొంచెం ట్రెడిషనల్గా ఉంటుందని చెప్పి శారీ కట్టుకునేది. ఆల్రెడీ వరలక్ష్మి వ్రతానికి కట్టుకున్నాను నేను, చూసే ఉంటారు. మళ్ళీ ఇప్పుడు కట్టుకున్న ఈ శారీని కొంచెం చూడడానికి red and green colour combination బాగుంటుంది. అట్లనే ఈ శారీ కూడా నాకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. నేను ఇది మీషోలో తీసుకున్నా. సాఫ్ట్ సిల్క్ పట్టు శారీ, ఓన్లీ ఫర్ పూజల కోసమే. ఓకే, ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొడుతున్నాను నేనైతే. ఇక్కడైతే పంతులకి దీపదానం ఇవ్వడం కోసం అన్నీ రెడీ చేస్తున్నారు. ప్లాస్టిక్ కప్స్లో బియ్యము, ఉసిరి దీపం పెట్టి ఒక్కొక్కరైతే దీపదానం ఇస్తారు. సో మా పెద్దంటే అయితే అన్నీ రెడీ చేసింది. ఈమె మా వాసక్క, వందన వాళ్ళ అక్కయ్య అనమాట. నిజామాబాద్ వీళ్ళది. Kartheeka pournami కి ఇక్కడికి వచ్చింది అట్లా స్పెండ్ చేద్దామని 3-4 డేస్ పిల్లలతో. మా వసక్క పిల్లలు, మా పిల్లలు ఈసారి మంచిగా ఆడుకున్నారు. నేనైతే అసలు పిల్లల్నే పట్టించుకోలేదు, వాళ్ళు వాళ్ళు మంచిగా ఆడుకున్నారు తినుకుంటూ. ఇంకా మా వసక్క అయితే ప్రసాదం పెట్టింది. ఈ ప్రసాదం మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది నాకు. రవ్వ ప్రసాదం, సీరా, బనానా అన్నీ మిక్స్ చేసి పెట్టింది అన్నట్టు సూపర్ ఉంది. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాము, అంత పని అయిపోయింది కాబట్టి ఇక మేము ఒక Family ఫోటో దిగడం కోసం అంత సెటప్ చేసుకుంటున్నాం. తర్వాత నేను కొన్ని షార్ట్స్ తీసుకున్నా ఇట్లా. మార్నింగ్ మా ఆంటీ ఇక్కడ తులసి కోట దగ్గర దీపం పెట్టింది, మంచిగా పందిరేసింది అరటాకులతోటి. ఇక నేనే అదంతా చేసినట్టు బిల్డప్ ఇచ్చుకుంటూ వీడియో తీసుకుంటున్నా. ఏదో అక్కడ అట్లా ఉన్న వాటిని జరుపుకుంటూ మెమొరీ లాగా అట్లా తీసుకుంటున్నా అనమాట.
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్య మహదేశ్వర్య అభివృద్ధ్యర్థం Kartheeka pournami ప్రయుక్త ఆమలక దీపదానం తుభ్యమహం సంప్రదిదే నమః చెప్పండి. ప్రతి గృహ్యత మనోవాంఛా సిద్ధిరస్తు.
దీపదానం ఇవ్వడం కూడా అయిపోయింది. ఇక ఈవినింగ్ టైంలో టెంపుల్కి వెళ్ళినాం. మా ఆంటీ వాళ్ళు ఉన్న దగ్గర మృత్యుంజయ టెంపుల్ ఉంటుంది, శివాలయం పెద్దది, చాలా ఫేమస్ అది కరీంనగర్లోనే. కరీంనగర్ వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారు మ్యాక్సిమం. ఇది సిటీకి దూరంలో ఉంటుంది, హైదరాబాద్ హైవేలో ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది కదా శివాలయం. ఇక నైట్ అయితే అక్కడికి వెళ్ళినాం. ఇట్లా పైకి ఆకాశ దీపం అని పెట్టిండ్రు, అది కూడా చూసిన.
శివాలయంలో
మేము కూడా అక్కడ కొన్ని దీపాలు పెట్టినాం. ఇంటి దగ్గర నుంచి వెళ్ళి ఆయిల్ వత్తులు అవన్నీ తీసుకొచ్చింది మా ఆంటీ. అక్కడ ఖాళీగా ఉన్న ప్రమిదలలో మేమైతే దీపాలు పెట్టినాం.
ఫోటో దిగుతాడ. ఇక ఇటు చూడరు ఒకసారి.
అట్లా కొన్ని దీపాలు పెట్టుకుంటూ వీడియోస్, ఫొటోస్ తీసుకున్నాం. ఇక టెంపుల్కి వెళ్ళిన తర్వాత నార్మల్గా పిక్స్, వీడియోస్ తీసుకోకపోతే మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. అట్లానే మా ఇద్దరిది ఒక వాక్. దీంట్లో మేము చేసింది ఏం లేదు, కావాలని వీడియో కోసం అటు ఇటు నడుస్తున్నాం. దర్శనానికి ఇంకా టైం పడుతుంది, ఇంకా డోర్స్ తీయలేదన్నమాట. దేవుడికి లోపల అలంకరణ జరుగుతుంది. ఆ లోపు మేమైతే కొన్ని క్లిప్స్ తీసుకున్నాము. రీల్ చేద్దాం అనుకున్నాను, ఇంకా చాలా వీడియోస్ తీసుకోవాలనుకున్నాను, కానీ అసలు చేత కాలేదు. మార్నింగ్ టు ఈవినింగ్ అలా పూజలు ఉండేసరికి జస్ట్ ఒక దగ్గర అట్లా కూర్చున్నాము, వాడిపోయిన ఫేసెస్ పెట్టుకొని మెమొరీ లాగా అట్లా కొన్ని పిక్స్ తీసుకున్నాం అక్కడ. మేమేదో దీపాలు పెట్టుకుంటే మమ్మల్ని చూసి పిల్లలు కూడా పెట్టుకుంటారు. మా వసక బిడ్డ, నా బిడ్డ, ఇక అంతే ఉంటది. వాళ్ళకి అన్నీ చేయాలని అనిపిస్తుంది. ఒకసారి చేయగలిగితే తెలుస్తుంది ఇక.
అయితే.
మరి అటు ముందు పోవాలి.
చూసిరా, డోర్స్ అయితే ఇప్పుడు ఓపెన్ చేసిర్రు. దర్శనం కోసం నిల్చున్న భక్తులు వీళ్ళందరూ. నేను కూడా అదే లైన్లో ఉన్నా. మా దేవుడికి హారతి ఇస్తుంటే గూస్ బంప్స్ ఇక. మా బాబు చూడండి ఎట్లా మొక్కుతున్నాడో. అట్లా దేవుడైతే మాకు దర్శనం అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత శారీ చేంజ్ చేసుకున్నాం. ఇక ఫుల్ టైర్డ్ అయిపోయినాం. ఆ టైంలో మా ఆంటీ అయితే వైనం ఇస్తుంది. వైనం ఇచ్చే టైంలో మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం అనమాట. సో ఇక అది అప్పుడు స్కిప్ అయిందని చెప్పి ఇట్లా రాత్రి ఇస్తుంది అన్నట్టు మేము ఇటే వచ్చినాం నైట్. కాసేపు స్పెండ్ చేసి పిల్లలు ఆడుకున్న తర్వాత తిన్నాక మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోయినాం. నెక్స్ట్ డే స్కూల్ ఉంది. ఆ రోజే మా వసక్క వాళ్ళ పాప బర్త్డే అనమాట. పిల్లల్ని స్కూల్కి పంపించినాక ఈవినింగ్ తీసుకొని వచ్చిన ఇక్కడికి. మళ్ళీ ఒకటి ప్రైవేట్ థియేటర్ బుక్ చేసినాం అన్నట్టు 1-1.5 అవర్ ఉన్నాం అందులో. చాలా ఎంజాయ్ చేసినాం. నాకు తెలిసిన అక్కే వాళ్ళదే. జస్ట్ ఓపెనింగ్ అయ్యి 4 డేస్ అవుతుంది అంతే.
ఫస్ట్ ఫస్ట్ మా బర్త్డేనే జరిగింది. దగ్గర దగ్గర 15 to 20 members వరకు వెళ్ళినాం లోపలికి. పడతామో పట్టమో అనుకున్నాం కానీ ఫ్రీగానే ఉంది. మా మమ్మీ కుదరలే కాబట్టి రాలేదన్నమాట కార్తీక పౌర్ణమికి. ఇక ఇక్కడ ఉన్న వాళ్ళ మాత్రమే మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది అన్ప్లాన్డ్ అనమాట. అంటే డౌట్ ఉండే చేస్తామో లేదో అని, ఇంటి దగ్గరనే చేసుకుంటామని అనుకున్నాం. బట్ లాస్ట్ మూమెంట్లో అయితే కుదిరింది, ఇక్కడనే చేసుకున్నాం. అట్లనే ఓనర్ అక్కయ్య చెప్తుంది అనమాట, 2-3 డేస్ నుంచే నాకు ప్రమోషన్ వీడియో తీసుకుందురా, వీడియో పెట్టుకో ఇన్స్టాగ్రామ్లో అని చెప్పి చెప్తుంది నాకు. ఇక నేను వెయిట్ చేసి బర్త్డే రోజు అయితే ఇట్లా సెట్ చేసుకున్నా. బర్త్డేకి బర్త్డే అవుతుంది, వీడియోకి వీడియో అవుతుంది అని చెప్పి ఇలా మాట్లాడుకున్నాం మేము. స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారు వీళ్ళు. ఫస్ట్ ఓన్లీ 12 మెంబర్సే అన్నారు. ఏం కాదులే చూద్దామని చెప్పేసి అందరం వచ్చేసినాం. మా నాన్నమ్మని కూడా తీసుకొచ్చినాం. అందరం మంచిగా సెట్ అయినాం ఇక లోపల. ఇంకొక నలుగురు వచ్చినా కూడా పడుతుండే ఇక, కానీ మాకు తెలియదు కదా ఫస్ట్ ఎంత ఉందని ప్లేస్ లోపల. సో ఇక లోపలికి వెళ్ళి ఇట్లా సాంగ్స్ పెట్టుకొని బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. బర్త్డే అయిపోయిన తర్వాత అయితే ఫుల్ డ్యాన్స్ చేసినాం. అవన్నీ వీడియో క్లిప్స్ ఉంటాయి, మీరు చూడండి. ఇది కూడా ఒక మెమొరీ లాగా ఉంటుందని చెప్పి Kartheeka pournami దాంట్లోనే యాడ్ చేస్తున్నా. ఇది నెక్స్ట్ డేనే అనమాట. ఈ బర్త్డే గర్ల్ అయితే చాలా యాక్టివ్ పాప, మస్తు డ్యాన్స్ చేస్తుంది. మీరు లాస్ట్ వరకు వీడియో తప్పకుండా చూడండి. Cake cutting, photo session, dances ఇవన్నీ ఇట్లా షార్ట్ క్లిప్స్ లాగా తీసుకున్నాం. లాంగ్ వీడియో అని అనుకోలేదు నేను. అంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ లాగా పోస్ట్ చేసుకుందాం అని చెప్పి నేను ఇట్లా షార్ట్స్ లాగా వీడియో తీసుకున్నా. లాంగ్ వీడియో అని డీటెయిల్గా తీసుకోవాలని ప్లాన్ ఉంటే ఇది ఇంకో దాంట్లోనే పెట్టేదాన్ని. ఇవి జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ డ్యాన్సెస్ కాబట్టి నేను దీంట్లోనే యాడ్ చేస్తున్నా Kartheeka pournami దాంట్లో. ఈ వీడియో చూసినప్పుడు ఇది అంత ఒక మెమొరీ లాగా ఉంటుందని చెప్పి పెడుతున్నా. మా పిల్లలు, మా వసక్క వాళ్ళ పిల్లలు అండ్ మా బాబాయ్ కొడుకు, తమ్ముడు, వీళ్ళ ఐదుగురు పిల్లలు. ఇక మేమందరం పెద్దవాళ్ళమే. ఒక 20 మెంబర్స్ వెళ్ళినాం ఇక.
వసక్క ఎవరంటే మా పెద్దత్తమ్మ కూతురు, డాడీ వాళ్ళ అక్క వాళ్ళ పెద్ద కూతురు. వాళ్ళ పాపది బర్త్డే, 6th birthday అనమాట. మా చిన్నాంటి కార్తీక పౌర్ణమికి Sathyanarayana vratham చేసుకుంటుంది కదా, సో వాళ్ళు వచ్చారు కాబట్టి నెక్స్ట్ డేనే బర్త్డే కాబట్టి ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మేము ఒక హాల్ బుక్ చేసుకొని.
ఇక ఇది చూడంగానే మా పాప కూడా నా బర్త్డే కూడా దీంట్లోనే వేసుకుందాం అని చెప్పింది.
ఇంట్లో కూడా చేసుకోవచ్చు కానీ పాపకి కొంచెం సర్ప్రైజ్ కావాలన్నట. సో అందుకే ఇట్లా తెలిసిన వాళ్ళది ఉంటే వాళ్ళ బాబాయ్ అండ్ పిన్ని ఇట్లా హాల్ బుక్ చేసిర్రు అన్నట్టు. సో అందరు హ్యాపీ, మంచిగానే ఉంది, మంచిగానే ఎంజాయ్ చేసినాం కూడా.
పిల్లలు అయితే ఫోక్ సాంగ్స్ పెట్టంగానే రెడీ ఉంటారు డ్యాన్స్ చేయడానికి.
బర్త్డే గర్ల్ వేసుకున్న డ్రెస్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి, నేనే గిఫ్ట్ చేసిన. కరెక్ట్ సెట్ అయింది, అదే వేసిరు డ్రెస్. వీళ్ళిద్దరూ బాబాయ్ పిన్ని దివకి, రెడ్ టీ షర్ట్ అయినా వాళ్ళ తమ్ముడు, పక్కన వాళ్ళ డాడీ.
ఇక అక్కడ ఉన్నదైతే మా నాన్నమ్మ, ఇద్దరు ఆంటీలు, మా పిన్ని, నేను, మా వసక్క, వందన, పిల్లలు,
మా చిన్నాంటి వాళ్ళ కొడుకులు సన్నీ, అబ్బి
అండ్ వందన వాళ్ళ హస్బెండ్, మా వసక్క వాళ్ళ హస్బెండ్ అండ్ మా హస్బెండ్. ఇంతమంది అయితే వెళ్ళినాం అంతే. అందరైతే సాటిస్ఫైడ్. దాంట్లో ఫస్ట్ బర్త్డే వేసుకుంది మా దివనే. సో ఓనర్ అక్కయ్య కూడా ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చింది.
ఫొటోస్ వీడియోస్ కూడా బాగా వచ్చినాయి. నేనైతే గోల్డ్ సారీ ఎన్నిసార్లు కట్టుకున్నా కూడా మంచిగా కనిపిస్తుంది నాకైతే.
మీరేమంటారు? మీకు నచ్చిందా? నేను ఎట్లా రెడీ అయినా? ఏం రెడీ అయినా సింపుల్గా శారీ కట్టుకున్నా అంతే. హెయిర్ బ్యాండ్ తోటి అట్లా లుక్ వచ్చింది. మా వసక్క వందన జీన్స్ వేసుకోమన్నారు కానీ ఆ అక్కయ్య వీడియో తీసుకుంటావు కదా, నీకు శారీసే బాగుంటాయి, శారీలో రా అని చెప్పింది అన్నట్టు. అందుకే శారీలో వచ్చి కొంచెం డ్యాన్స్ అయ్యంగా అటు ఇటు ఇబ్బంది అయింది కానీ మంచిగానే ఉంది. ఇప్పుడైతే అన్ని డ్యాన్స్ వీడియోలు వస్తాయి, మంచిగా గుడూరి. ఎట్లయినా కాపీరైట్ వస్తుంది, అట్లా కొన్ని రోజులు ఉంచి తర్వాత రిమూవ్ చేస్తా చూడండి. లాంగ్ వీడియో తీసుకోవాలని ప్లాన్ లేకుండే, ఎక్కువ రీల్స్ చేయాలనే ఉండే. సో ఇష్టం వచ్చినట్టు ఇట్లా వీడియోస్ అయితే తీసుకున్నాము, అవి పెట్టేస్తున్నా, ఏమనుకోకండి. నా ఫోన్లో కొన్ని, మా సన్ని వాళ్ళ ఫోన్లో కొన్ని, అన్నీ తీసుకున్న అవి ఇవి మిక్స్ అయిపోయినాయి, అట్లా యాడ్ చేసిన. ఎట్లాగో అన్నీ డిలీట్ చేసేస్తాం. సో ఇట్లా మా వసక్క వాళ్ళు చూసుకోవడానికి ఇట్లా Kartheeka pournami కి అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇట్లా బర్త్డే సెలబ్రేషన్ అని ఇదంతా ఒక మెమరీలా ఉంటుందని చెప్పి నేను ఇవి అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు ఓన్లీ డ్యాన్స్ ఉంటుంది చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. బర్త్డే గర్ల్ అయితే సూపర్ డ్యాన్స్ వేస్తుంది అండ్ మేము కూడా పొట్టు పొట్టు డ్యాన్స్ చేసినాం. వీడియో ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేయండి.
ఏ మిసాల పిల్ల నీ ముక్కు.
అది కూడా బ్యాక్గ్రౌండ్ లో అదే పెట్టమను. పెళ్లి అదే పెట్టమను.
బంద్ అనేది మంచిగా కట్ చేద్దాం. నేను ఒక్కనే అన్నా, ఇలా అందరి బదులు కట్టి వీళ్ళందరూ చేస్తే నేను చేస్తాను. సరే సరే సరే.
పాట వేస్తుందట తాతమ్మ.
హ్యాపీ జరుగు.
కొత్త పిల్లడు ఇక్కడే ఉన్నాడు. కొత్త పిల్ల.
కొత్త పిల్ల, కొత్త పిల్ల గాడ.
ఇక కొంచెం మాట్లాడు, వీడియో కాల్. డాన్స్ ఇప్పుడు కేక్ ఇస్తారు.
నానమ్మతో కలిసి డాన్స్ చేస్తుంది.
మా వసక వాళ్ళు నిజామాబాద్ అని చెప్పింది కదా, బర్త్డే అయిపోయింది, 2 డేస్ ఇక్కడనే ఉన్నారు. ఈ సండే రోజు వెళ్తున్నారు అందరూ. మేము లోకలే కాబట్టి వచ్చుకుంటామని పిల్లలు మంచిగా ఆడుకున్నారు అన్నట్టు. మేము పోయేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది మా వసక వాళ్ళ కొడుకు మా కొడుకు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. మేము మళ్ళీ ఎప్పుడు కలుస్తామా అని అట్లా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నాం అన్నట్టు. ఇక వాళ్ళు అయిపోయిన తర్వాత నైట్ మేము కూడా ఇంటికి వచ్చేసినాం. అంతేగా రొటీన్ ఇక లైఫ్ వాళ్ళది. ఓకే మరి, thanks for watching. Don't forget to subscribe. Bye.